అందరికీ నమస్కారం. లెజెండ్ ఇప్పుడే ట్రైలర్ చూశాను, మళ్ళీ గూస్ బంప్స్ వచ్చాయి, ఫ్రెష్గా చూసినట్టుంది. సో మనందరికీ పండగ, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అందరం కాబట్టి మార్చ్ థర్టీ ఎయిత్కి మళ్ళీ థియేటర్లో ఎంజాయ్ చేయొచ్చు సినిమా. నేను లెజెండ్లో jagapathi babu గారి పెద్దబ్బాయి క్యారెక్టర్ చేశాను. సో వైజాగ్లో ఆ సీన్ అది ఇప్పుడు చూసినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైతే నేను వెళ్ళి ఒక క్యారెక్టర్ని చంపడానికి వెళ్తానో అప్పుడు బాబు హీరోయిన్తో వచ్చి ఆ జీప్ ట్రావెలింగ్లో వచ్చి, సారీ ఆ ఫార్చునర్ ట్రావెలింగ్లో వచ్చి నన్ను కొట్టడము. సో అలాంటి షాట్స్ మళ్ళీ ఇప్పటి వరకు రాలేదు. టెన్ ఇయర్స్ మూవీ కానీ అంత ఫ్రెష్ మూవీ. ఎందుకంటే యాజ్ ఎ యాక్టర్గా నేను చాలా లాంగ్వేజ్ సినిమాలు చేస్తుంటాను, ఒక మలయాళం అని, తమిళ్ అని, కన్నడ అని. సో ఎక్కడికి వెళ్ళినా డైరెక్టర్స్, ఆ టెక్నీషియన్స్, ఆ ప్రొడ్యూసర్స్ అన్ని సినిమాల గురించి మాట్లాడతారు కానీ ఎవరు లెజెండ్ గురించి మాట్లాడకుండా వదలలేదు. సో అంత గొప్ప సినిమా, అంత గొప్ప సినిమాలో నేను ఒక రోల్ అవనందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thanks to Boyapati గారు, బాలకృష్ణ గారు, thank you sir. And fourteen reels Gopi గారు, రామ్ గారు, thank you, thank you very much. And March thirty eighth miss కాకండి, మళ్ళీ ఎంజాయ్ చేద్దాం. బాయ్.